భారతదేశం అసేతు హిమాచలం. ఎక్కడ చూసినా ఏదో ఒక పుణ్యక్షేత్రం, ఏదో ఒక అద్భుతం కనిపిస్తూనే ఉంటుంది, మనల్ని ఆకట్టుకుంటూనే ఉంటుంది. అలాంటి అద్భుతాల వెనక పురాణం కథలు ఉంటాయి. నేటికి మానవ మేధస్సుకి సవాల్ విసిరే మిస్టరీలు ఉంటాయి. అలాంటి మిస్టరీ ప్రదేశాలలో ఒకటి పరాశర సరస్సు. హిమాచల్లో ఉన్న ఈ సరస్సుకు ద్వాపరయుగంతో సంబంధం ఉంది. అందుకనే ఈ పరాశర సరస్సుకి చారిత్రకంగానే కాక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా ఉంది. ఈ అందమైన సరస్సు పాండవులతో ఎలా ముడిపడి ఉందో తెలుసుకుందాం. హిమాచల్ ప్రదేశ్లోని మండి జిల్లాలో ఉన్న పరాశర సరస్సు ద్వాపర యుగానికి సంబంధించినది. పరాశర సరస్సు మండి నగరం నుంచి దాదాపు నలభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో హిమాలయ పర్వతాలలో దలోదర్ పర్వత శ్రేణుల దగ్గర ఉంది. ఈ మడుగులోకి కేవలం మంచు కరగడం వల్లే నీరు ఏర్పడుతుంది. ఆ నీరు ఎప్పటికప్పుడు ఆవిరైపోతూ ఉంటుంది. ఈ సరస్సు సమీపంలో పరాశర అనే ఋషి పురాతన ఆలయం కూడా ఉంది. నేటికి ప్రజలు ఈ ఆలయానికి దూర ప్రాంతాల నుంచి దర్శించుకోవడం కోసం వస్తారు. ఈ ఆలయ చరిత్ర గురించి చెప్పాలంటే ఋషి పరాశరుడు ఈ ప్రదేశంలో తపస్సు చేశాడని నమ్ముతారు. ఈ ఆలయాన్ని పద్నాలుగవ శతాబ్దంలో మండి రాష్ట్ర రాజు బన్వే నిర్మించాడు. కానీ ఈ ప్రదేశంలో ఉన్న సరస్సు పాండవ కాలానికి సంబంధించినది. పురాణాల ప్రకారం ఈ సరస్సు ఋషి పరాశరుడికి అంకితం చేయబడింది. ఆయన ఈ సరస్సుపై తపస్సు చేశాడు. ఈ సరస్సు వెనక ఒక పురాణ కథ ప్రచారంలో ఉంది. మహాభారత యుద్ధం అనంతరం పాండవులు కమ్రునాగ్ అనే యోధునితో కలిసి హిమాలయ పర్వతాల సమీపంలో ప్రయాణిస్తున్నారట. అప్పుడు కమ్రునాగ్ ఒక చోట ఆగి ఇది తనకు చాలా నచ్చింది కనుక ఈ ప్రదేశంలోనే జీవిస్తానని పాండవులకు చెప్పాడట. అప్పుడు తనకు దార్తిని తీర్చేలా ఒక సరస్సుని సృష్టించమని భీముడిని కోరగా భీముడు తన మోచేతితో ఓ పర్వత శిఖరాన్ని తొలగించాడట. ఈ సరస్సు మోచేయి ఆకారంలో ఉంటుంది. అలా ఏర్పడిన సరస్సే ఈ పరాశర సరస్సుని అని అంటారు. అంతేకాదు, ఈ సరస్సు లోతుని ఇప్పటికీ ఎవరూ కనిపెట్టలేకపోయారట. ఈ సరస్సు కింద లోతైన పర్వతం ఉందనేందుకు సాక్ష్యంగా ఈ సరస్సు లోతుని ఇప్పటి వరకు ఎవరూ తెలుసుకోలేకపోయారు. మంచు తుపానుల సమయంలో సరస్సులో పడే వందల అడుగుల దేవాదారు వృక్షాలు కంటికి కూడా కనిపించకుండా మాయమైపోతూ ఉంటాయి. అంతేకాదు, ఈ సరస్సు మీద తేలుతూ ఉండే ఓ చిన్న ద్వీపం కాలానుగుణంగా సరస్సులోని ఓ మూల నుండి మరో మూలకి కదులుతూ ఉండటం మరో విశేషం. మరొక పురాణగాథ ప్రకారం భీముడు ఈ సరస్సును ఋషి పరాశర గౌరవార్థం నిర్మించాడని నమ్ముతారు. భీముడు తన మో మోచేయితో పర్వతాన్ని కొట్టి పరాశర సరస్సును సృష్టించాడు. ఈ సరస్సు ఋషి పరాశర కోసం నిర్మించారని, అతను ఇక్కడ తపస్సు చేశాడని నమ్ముతారు. అందుకే ఈ సరస్సుకు పరాశర సరస్సు అని పేరు వచ్చింది. పరాశర ఋషి ఎవరు? పరాశర సరస్సు ఆలయం ఇక్కడ ఒక పవిత్ర స్థలంగా పరిగణించబడుతుంది. దీనిని సందర్శించడానికి ప్రజలు దూర ప్రాంతాల నుండి వస్తారు. ఈ ఆలయ గదిలో పరాశర మహర్షి విగ్రహం ప్రతిష్ఠించబడింది. పరాశర మహర్షి మనమడు, శక్తి మహర్షి కుమారుడు, దశరథ మహారాజు గురువు వశిష్ఠ మహర్షి అని చెబుతారు. ఆయన భూత వర్ధమాన భవిష్యత్తు దార్శనికుడు. దేవుడు ఒకేసారి సత్యజ్ఞానాన్ని ఇచ్చి ఏడుగురు సప్త ఋషులతో వశిష్ఠ మహర్షి ఒకరు. ప్రతి సంవత్సరం పరాశర సరస్సు వద్ద కాశీ, ఋషి పంచమ, సౌరనాహులు వంటి ముఖ్యమైన పండుగలు, ఉత్సవాలు జరుగుతాయి. ఈ సమయంలో ఇక్కడ ఇతర లోయల నుంచి ప్రజలంతా ఇక్కడికి చేరుకుంటారు. తమతో పాటు తమ గ్రామ దేవతలను కూడా ఊరేగింపుగా తీసుకువస్తారు.